రానున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీ అభ్యర్థులకు టికెట్లు కేటాయించని పార్టీలకు గోరి కడతామని బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్ హెచ్చరించారు. ఎన్నికల సమయంలో పార్టీలు వ్యవహరిస్తున్న తీరుపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఎన్నికలకు ముందు బీసీలకు పెద్దపీట వేస్తామని చెప్పే పార్టీలు ఎన్నికల అనంతరం వారికి మొండి చేయి చూపిస్తున్నాయని విమర్శించారు. రాష్ట్రంలో కులగణన చేపట్టిన కాంగ్రెస్ పార్టీ దానికి అనుగుణంగా సీట్లు ఎందుకు కేటాయించడం లేదని అన్నారు.
ఈ మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీలకు జనాభా దామాషా ప్రకారం అవకాశాలు కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇప్పటికే ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థులుగా పిఆర్టీయు, అదేవిధంగా యూటీఎఫ్, టీపీఎస్యు, తాపస్ ఈ మూడు ఉపాధ్యాయ సంఘాలు ఇప్పటికే అగ్రకుల అభ్యర్థులను ప్రకటించేసినాయి. పిఆర్టీయు అంటేనే ప్రోగ్రెస్ రికగ్నైజ్డ్ టీచర్స్ యూనియన్, కానీ ఇది దురదృష్టవశాత్తు ప్రోగ్రెస్ రెడ్డి టీచర్స్ యూనియన్గా మారిపోయింది. పిఆర్టీయు నుంచి ఎప్పుడు కూడా ఒక బీసీ అభ్యర్థికి అవకాశం కల్పించలేదు. ఈ ఉపాధ్యాయ